అమ్మాయి అబ్బాయి ఒకే గోత్రం అయితే వివాహం చేసుకోకూడదా? ఒకవేళ వివాహం చేసుకుంటే ఏమవుతుంది? సమస్యలు ఏమైనా వస్తాయా? రండి తెలుసుకుందాం. Welcome to Ammamma's kitchen. పెళ్ళి అనేది ఎంతో ప్రత్యేకమైనది. రెండు మనసులు పెళ్లితో దగ్గరవుతారు, రెండు కుటుంబాలు పెళ్లితో ఒకటవుతాయి. మన హిందూ మతంలో పెళ్లికి ఉన్న ప్రాముఖ్యత గురించి ప్రత్యేకించి వివరించక్కర్లేదు. ప్రేమ పెళ్ళిళ్ళైతే అమ్మాయి అబ్బాయిని చూసుకొని ఇష్టపడి కొంతకాలం ట్రావెల్ చేసిన తర్వాత ఆడంబరాలు ఏమీ లేకుండా పెళ్లి చేసుకోవడం, లేదంటే పెద్దవాళ్ళని ఒప్పించి ఘనంగా పెళ్లి చేసుకోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది పక్కన పెడితే పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళ విషయానికి వస్తే, పెద్దవాళ్ళు ఒక అబ్బాయికి లేదా అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఎన్నో చూస్తారు. అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు చూసి పెళ్లి చేయాలని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. పైగా పెళ్లి చేయడానికి ముందు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వివరాలని, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వివరాలని అడిగి తెలుసుకుంటారు. ఆ వివరాలు నచ్చిన తర్వాత, ఫోటో నచ్చిన తర్వాత ఇంకొక అడుగు ముందుకు వెళ్తారు. ఈ గోత్రం ఎందుకు చూసుకోవాలి మరి పెళ్ళిళ్ళల్లో అంటే, వివరాలని తెలుసుకునేటప్పుడు పేరు, జాబ్ వివరాలతో పాటుగా పుట్టిన తేదీ, ఎత్తు, రంగు ఇవన్నీ చూసుకోవడంతో పాటుగా గోత్రం కూడా చూస్తారు. ఎందుకు గోత్రం చూస్తారంటే ఒకే గోత్రం వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయకూడదని. పెళ్లిని సాంప్రదాయంలో ఒక్కో రకంగా చేస్తారు. హిందువుల పెళ్లిలో అనేక తంతులు ఉంటాయి. జీలకర్ర బెల్లం, తాళి కట్టడం, తలంబ్రాలు ఇలా. మరి ఒకే గోత్రం వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయకూడదా? ఎవరైనా పెళ్లి చేయడానికి ముందు గోత్రాలు చూస్తారు. ఒకే గోత్రం పనికిరాదని చెప్తూ ఉంటారు. మీ పెద్దలు కూడా ఈ విషయాన్ని చెప్పడం మీరు వినే ఉంటారు. పెళ్లి చేయడానికి ముందు వారి గోత్రం ఏంటో కనుక్కొని అవి వేరైతే మాత్రమే అంగీకరిస్తారు. అలాగే జాతకాలు కూడా కలవాలని ముందు జాతకాలను కూడా చూసుకుంటారు. గోత్రాలు సప్త ఋషుల వంశస్థుల రూపంలో ఉంటాయట. సప్త ఋషులు అంటే గౌతమ, కశ్య, వశిష్ఠ, భరద్వాజ, అత్రి, అంగీరసుడు, భృగు. వేదకాలం నుంచి గోత్రాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. పెళ్లి చేయడానికి ముందు గోత్రం అడగడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రక్త సంబంధీకుల మధ్య పెళ్లి జరగకుండా ఉండాలని. అందుకనే పెళ్లికి ముందు ఖచ్చితంగా గోత్రం చూస్తారు. ఇరువురిది ఒకే గోత్రం అయితే ఇద్దరు కూడా సోదరులు, సోదరీమణుల సంబంధం కలిగి ఉంటారు. అలా ఉండడం మంచిది కాదని గోత్రం అడిగి తెలుసుకొని ఒకే గోత్రం అయితే పెళ్లి చెయ్యరు వాళ్ళకి.
మరి ఒకే గోత్రం వారు వివాహం చేసుకుంటే ఏమవుతుంది? ఒకే గోత్రం కలిగిన స్త్రీ పురుషుడికి వివాహం జరిగింది, సంతానం పొందడానికి ఇబ్బందులు వస్తాయి. ఒకవేళ పుట్టిన ఆ పిల్లల్లో జన్యుపరమైన లోపాలు కలగవచ్చు. కొంతమందిలో మానసిక సమస్యలు కూడా వస్తాయి. ఇటువంటి సమస్యలు ఏమీ కలగకుండా పెద్దలు గోత్రాన్ని చూసి పెళ్లి చేస్తారు. ఒకే గోత్రం వాళ్ళకు ఇచ్చి పెళ్లి చెయ్యరు. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాలని పెళ్లికి ముందే గోత్రం అడిగి తెలుసుకుంటారు. ఇది.